గజాసురుడు విష్ణుమూర్తి పాదాల మీద పడి, ఈ విషయం మీకు మాత్రమే తెలుసు, నన్ను మన్నించండి అని వేడుకుంటాడు. ప్రాణం పోయినా నేను మాట తప్పను, కాని ఒక్క షరతు. నా తల ఎప్పుడూ శివుడి వద్ద కైలాసంలో ఉంటూ అందరి పూజలు అందుకోవాలి. శివుడు నా చర్మం ధరించాలి. శివుడు ఏనుగు చర్మం ధరించడానికి కారణం ఇదేనర్రా. విష్ణుమూర్తి గజాసురుడు అడిగిందానికి ఒప్పుకుంటాడు. నందిని పిలిచి గజాసురుని పొట్ట చీల్చమంటాడు. విష్ణుమూర్తి ఆజ్ఞతో నంది గజాసురుని పొట్టను చీల్చి చంపేస్తుంది. గజాసురుని ఉదరం నుంచి బయటపడతాడు శివుడు. గజాసురుడు చనిపోయాడని, శివుడు తిరిగి కైలాసం రానున్నాడని తెలుసుకున్న పార్వతీమాత కైలాసంలో శివుని కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. స్నానం చేసి వద్దామని అనుకుంటుంది. ఆమె ఒంటికి రాసుకున్న పసుపుతో చిన్న బొమ్మను చేసి ఆ బొమ్మకి ప్రాణం పోస్తుంది. నేను స్నానం చేసి వచ్చే వరకు ఎవ్వర్నీ లోపలికి రాకుండా చూడు అని పార్వతీమాత చెప్తుంది.